తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, సర్వరోగములను తొలగించుట సర్వజనుల శ్రేయస్సుకు కారణమవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఆధ్యాత్మిక శారీరక రోగముల వలన బాధను, దురవస్థను, ఒంటరితనమును, భయమును, మరణమును అనుభవించవలసి వస్తుంది. అందుకే దేవుడు తన ప్రజలలో నుండి సర్వరోగములను అనగా ఆధ్యాత్మికముగా శారీరక రోగములను తొలగిస్తానని
వాగ్దానం చేస్తున్నారు.
అయితే దేవుడు నీ యొద్ద నుండి ఆయనను చూడలేని అనగా విశ్వాసముంచలేని గ్రుడ్డితనము అనే రోగమును, ఆయనతో మాటలాడలేనటువంటి మూగతనము అనే రోగమును, ఆయన వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకోలేకపోతున్న మతిమరపు అనే రోగమును, ఆయన స్వరమును వినలేకపోతున్న చెవిడితనము అనే రోగమును, ఆయన కొరకు ప్రయాసపడలేని సోమరితనమనే పక్షవాత రోగమును ఆయన తొలగిస్తాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నేడు నీలో ఉన్న శారీరకమైన రోగముల ద్వారా నీవు బాధపడుతున్నావా? అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి నీకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంతమాత్రమునూ ప్రయోజనము లేక మరింత దురవస్థను అనుభవిస్తున్నావా? లేక నీలో ఉన్న ఆధ్యాత్మికమైన రోగములను బట్టి దేవునికి దూరమై సమాధానము లేక సంతోషము లేక జీవిస్తున్నావా? అయితే నిన్ను బాగుచేయగలిగే దేవునియందు విశ్వాసముంచి ఆయన మాట విని ఆయనను సేవిస్తే
ఆయన నీ యొద్ద నుండి సర్వరోగములను అనగా ఆధ్యాత్మికమైన శారీరకమైన రోగములను తొలగించి నిన్ను సంపూర్ణముగా స్వస్థపరుస్తాడు. తన జీవముతో నిన్ను నింపుతాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.